సబ్బు అంటే గ్లిజరిన్ వాడతారు, సోపు బేసులు వాడతారు. అసలు ఇలాంటివి ఏమీ లేకుండా తంగేడు పువ్వులు వాటిని ఉపయోగించి, మరి న్యాచురల్ ఆయిల్స్ ఉపయోగించి సోప్ తయారైన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ క్యూరింగ్ చేస్తే తప్ప సబ్బు తయారు కాదు. అలాంటి న్యాచురల్ టెక్నిక్స్లో అందించిన మరి స్పెషల్ సోపు తంగేడు పువ్వుల సోపు, అవరాంపో సోపు. అట్లాగే దీంతోపాటు మేకపాలతో చేసిన స్పెషల్ సోప్ ఇది ఇంకొక రకం. అంటే ఎటు తాగలేం కాబట్టి కనీసం బాహ్యంగా అయినా అట్లాంటి పాలతో చేసిన స్పెషల్ సోప్ అన్నమాట. ఏ విధమైన కలర్, ఫ్లేవర్, ప్రిజర్వేటివ్స్ కానీ బైండింగ్ ఏజెంట్స్, కెమికల్స్ అస్సలు యూజ్ చేయకుండా ఒరిజినల్గా చేసిన సోప్ ఇది. మేకపాలతో చేసిన సబ్బు అయితే స్కిన్ ఇరిటేషన్స్కి, దురదలకి చాలా బాగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇక మూడవ సబ్బు చార్కోల్ అంటే బొగ్గుతోనూ అట్లాగే రోజ్ పెటల్స్తోనూ చేసిన స్పెషల్ సోప్ అన్నమాట. ఈ మూడు రకాల సోపులు అంటే బయట కెమికల్స్తో చేసిన వాటికి స్వస్తి పలికి ఇలాంటి వాటిని మన ఫాలోవర్స్ వాడుకోవటం కోసం మీకు తయారు చేసినాయి అన్నమాట.